జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ ప్రచారంలో కృష్ణానగర్లో జోరుగా కొనసాగింది. ఇక కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఈ రోజు ప్రజలతో నేరుగా సంతృప్తికరంగా మాట్లాడారు. నటుడు సుమన్ కూడా కాంగ్రెస్ తరపున నవీన్ యాదవ్ కు మద్దతు తెలిపారు. నవీన్ యాదవ్ మాట్లాడుతూ, మాకు టికెట్ రావడం చాలా సంతోషంగా ఉంది. కాలనీ వాసులు, బస్తీ ప్రజలు ఎంతో ఆప్యాయంగా స్పందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న, మొబైల్ మొబైల్. అన్న, మొబైల్ పెట్టకే ప్లీజ్. ఇటు అన్న, కొద్దిగా ప్లీజ్. ఇలాంటి టైంలో.
చెప్పాలంటే నేను శ్రీశైలం యాదవ్ గారిని నాకు 30 ఇయర్స్ నుంచి పరిచయం. సో మేమంతా ఫ్యామిలీ ఫ్రెండ్స్. సినిమా ఇండస్ట్రీ వచ్చినప్పటి నుంచి సినిమా టెక్నీషియన్స్కి అందరికీ ఆయన సపోర్ట్ ఇచ్చారు, కార్మికులు సపోర్ట్ ఇచ్చారు, మా అలాంటి వాళ్ళు చెన్నై నుంచి వచ్చిన వాళ్ళందరికీ సపోర్ట్ చేశారు, మంచి చెడు అన్ని విషయాల్లో. అండ్ కొడుకు ఏంటంటే ఆయనతో పాటు సోషల్ సర్వీస్లో తిరిగిన మనిషి. సో తండ్రిని చూశాడు, ఎప్పుడూ ఆఫీస్ దగ్గర ఒక 50 మంది అంటే కులానికి మతానికి సంబంధం లేకుండా హెల్ప్ వస్తూ చేసిన మనిషి. సో ఆ పొలిటికల్ ఏదైతే ట్రైనింగ్ ఉందో చిన్న వయసు నుంచి ఉంది. అండ్ నిజాయితీ మనిషి అతను. సో నవీన్కి మంచి భవిష్యత్తు ఉంది, ఎందుకంటే ఆయన పొలిటికల్గా ఆయనకి ఎడ్యుకేషన్ ఉంది, యూత్ ఎనర్జెటిక్ కుర్రాడు, కాలేజ్ యూత్ మాస్ ఫాలోయింగ్ ఆయనకు ఉంది, మా క్లాస్ ఫాలోయింగ్ ఉంది, లేడీస్ ఫాలోయింగ్ ఉంది. సో తప్పనిసరిగా people want a change. So definitely ruling party ఇప్పుడు కాంగ్రెస్. సో కాంగ్రెస్ రూలింగ్ పార్టీ కాబట్టి నవీన్ని గెలిపిస్తే వాళ్ళకి అన్ని పనులు జరుగుతాయి, ఇది కూడా నేను చెప్తున్నాను. సో అది మైండ్లో పెట్టుకొని నవీన్ని ఒక అత్యంత మెజారిటీ మీద గెలిపించాలని నా కోరిక.